Hello everyone, welcome back to my channel. So ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. సో ఇవాటి రెసిపీ ఏంటి అంటే పొనగంట ఆకుతో పప్పు చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే ఒక బాండి తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక కొంచెం తాలింపు గింజలు, ఎండుమిరపకాయ వేసుకొని కాస్త వేగిన తర్వాత మనము నీట్గా వాష్ చేసి కట్ చేసుకున్న పొనగంటాకునైతే వేసుకుందాము. నేను ఆనియన్స్ అయితే దాంతో పాటుగా వేస్తున్నాను, ముందు ఆయిల్ అయితే ఫ్రై చేయలేదు. ఇలా వేస్తే కాస్త సాఫ్ట్గా అయ్యి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే ముందుగానే చల్లేసుకుంటామన్నమాట. ఇది బాగా మగ్గనివ్వాలి. సో మూత పెట్టేసి బాగా మగ్గనిద్దాము. అవి బాగా నీరు మొత్తం ఇంకిపోయే వరకు మగ్గనివ్వాలి. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే పప్పునైతే బాయిల్ చేసి పెట్టుకున్నాను. సో ఆ పెసరపప్పునైతే అందులో యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అలాగా సిమ్లో ఉంచేస్తే నీట్గా అంతా కలిసిపోతుందనమాట. చాలా సింపుల్గా ఈజీగా అయితే ఈ రెసిపీ రెడీ అయిపోతుంది. ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయనక్కర్లేదు. సో గైస్, ఒకసారి ఇది ట్రై చేసి నాకు కింద కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి షేర్ చేసి కమెంట్ చేయండి. Thanks for watching.